జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టిఆర్ఎస్ పార్టీకి రోజు రోజుకి ఆదరణ మరింత పెరుగుతుంది ఒకవైపు మల్లారెడ్డి చతురత దానికి తోడు స్థానికంగా పార్టీ బలంగా ఉండడంతో మే ఎన్నికలలో టిఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఓట్లు దక్కే అవకాశం ఉంది దానికి తోడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తుండడం పర్యటిస్తుండడం కలిసొచ్చే అంశమైంది ద్వితీయ స్థానంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఓట్లు సాధించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని స్థానికంగా గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీకి బలమైన కేడర్ లేకపోవడంతో వెనుకంజలో ఉంది అయితే ఎన్నికలలో మరో రెండు రోజుల గడువు ఉండడంతో కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశాలు కూడా లేకపోలేదు కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉందని చెప్పవచ్చు కేవలం అభ్యర్థి వచ్చినప్పుడు హల్చల్ చేయడం డబ్బులు ఇచ్చి జనాలను తీసుకురావడం డీజేలు పెట్టి హల్చల్ చేయడం తప్ప ఓటర్ నాడిని పట్టుకోవడం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ విఫలమయ్యారని చెప్పవచ్చు అయితే పోలింగ్కు మరికొన్ని రోజుల్లో గడువు ఉండడంతో ఈటల రాజేందర్ స్వయంగా జవహర్ నగర్ పై దృష్టి సాధిస్తే కొద్దిగా మెరుగైన ఫలితాలు రాబట్టవచ్చని లేని ఎడల ఈటల రాజేందర్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మూడో స్థానానికే పరిమితం కావాల్సి వస్తుందని తెలిపారు నాగారం మున్సిపాలిటీలో ఎస్సీ కాలనీలో మేమంతా కూడా మా జగన్ అన్న కానీ మా శ్రీధర్ ప్రెసిడెంట్ కానీ ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నాం ఏ ఊరికి పోయినా ఏ కాలనీకి పోయినా ఎందుకంటే మనం నాగారం అన్ని రకాలు కూడా పదిహేను ఇరవై కోట్లతోటి తోటి మనం డెవలప్ చేస్తాం ఎక్కడ లేని విధంగా స్టాంప్ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇస్తాం ఇవన్నీ కూడా పని కరెంటు పనులు చేసినాం నీళ్ళ పని చేసినాం మన కేసీఆర్ గారు వాటర్ ఇచ్చిండు కరెంట్ ఇచ్చిండు మంచి రోడ్లు లేపించిండు వాటర్ పైప్ లైన్ ఇప్పించింది ఎనిమిది కోట్లతోటి ఇవన్నీ చేసిన ఘనత మనది కాబట్టి మనకు మనకే ఆదరణ ఉన్నది నాగాల మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్కి వేస్తాం కాంగ్రెస్కు వెయ్యం ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది వాళ్ళ కాంగ్రెస్కు ఓటు వాడికి హక్కు కూడా లేదు వాళ్ళు ఏం చేయలేదు పదేళ్ళ ముందున్నప్పుడు ఏం చేయలేదు ఇప్పుడు నాలుగు ఐదు నెలల సంది మొత్తం నానా భీమత్సం చేసి ఇచ్చి ఐదు నెలల్లో ఐదు యాభై రకాల ప్రాబ్లమ్స్ వచ్చింది ఒక పింఛన్ సరిగా పడతలేదు ఒక నీళ్లు సరిగా వస్తలేదు ఒక కరెంట్ సరిగా వస్తలేదు ఒక రోడ్లు సరిగా వస్తలేదు ఒక్క దినం వాళ్ళు పడితే పదహారు పదిహేడు మంది చచ్చిపోయారు అంతా ఒక దినమంతా కరెంట్ బంద్ అయింది వాళ్ళ పరిపాలన అట్లుంది ఒక వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు ఏమొస్తలేదు పరిపాలన వస్తలేదు రాజకీయం వాళ్ళు దాదాగిరి చేస్తారు గుండాగిరి చేస్తారు కూలో కొడుతున్నారు కానీ పరిపాలన చేస్తలేదు బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అయ్యా మా చంద్రారెడ్డి కూడా ఇలా మా పార్టీకి మోసం చేసే పోయింది బీజేపీలకు థర్డ్ ప్లేసు కాంగ్రెస్ సెకండ్ ప్లేసు బీజేపీ ఉన్న సర్వేలు అని చెప్తున్నాయి మా క్యాండిడేట్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు